అక్క మాంకాలి అంటే ఆనాడు బీరే దేవుడు బ్రాహ్మణ కులంలో జన్మించిన చరిత్ర సార్ తెలుసో తెలియదు. మరి ఆయన అక్క మాంకాలి అంటే ఆనాడు కాపల ఆ అమ్మ కాపల తల్లి అయితే మరి బీరేదేవుడు బ్రాహ్మణ కులంలో పుడతాడు. సూరమ్మ అన్న నారదుడు, మేనమామ చెల్లె కడుపులో కొడుకుడితే నా ప్రాణానికి హాని అని మరి కటికొల్ల పంపిస్తే కటికొల్ల నమ్మి మరి మేనమామ చేతులు విరగాలంటే నమ్మి సూరమ్మదేవి ఆ తొట్టెలో పల్లకిలో పండబెట్టి అన్నైతుంది నేనైతే తోడబుట్టిన అన్నని పంపిస్తుంది. పంపిస్తే మనసులో మాట తెలియదు. అక్కడికి బీరేదేవుడు మది మీదకి వచ్చి మరి తొట్టె అల్లుకొని ఊడలలో మాత్రం ఉంటాడు. ఆయన ఉన్నప్పుడు ఆ భగవంతుడు కటికొల్లను మాత్రమే సంబంధిస్తాడు. కటికొల్ల ప్రాణం పోతుంది. తొట్టెలో ఊడలలో ఉన్న బీరేదేవుడు బ్రహ్మదేవుడు కొడుకు బాలుడు బీరయ్య, అక్క మాంకాలి తమ్ముడు అమశేమంతుడు, మరి సూరమాదేవి కొడుకు సూరమ బీరయ్య. మరి ఆయన కేవలం కేవలం ఏడుస్తా అంటే ఈయన ఎవరు కావచ్చు కామిన మోయినని చూస్తే అప్పుడు ఆ అక్క మాంకాలి ఆదిశక్తి అమ్మవారు చాందలు పుట్టింది చాంద మాంకాలి, బాండిలు పుట్టింది బాండి మాంకాలి. మరి ఇన్నూరు శిరములు ఆదిశక్తి అమ్మవారు చూసేవారు కొసారి కొమ్మల్లో దేవుడు ఏడుస్తాడు పసిపాప 3 నెలల ముద్ద బిడ్డ. ఆనాడు మాత్రం తమ్ముడు అనిపిస్తుంది. అచ్చి కొంగుల చల్లు నెగిరి కొంగుల పడతాడు. కొంగుల పడితే అప్పుడు నా తమ్ముడే నేను కొడుకులు బిడ్డ లేదానని ఇంటికి తీసుకొచ్చి సాది పెంచి పెద్ద చేసి ఆనాడు మాత్రం మందకవాలి పెడుతుంది. మందకవాలి కాడ విష్ణు బ్రహ్మ మహేశ్వరులు వచ్చి పెళ్లి మీద ప్రేమలు కలిగితే ఆనాడు మాత్రం అక్క మాంకాల దగ్గరికి వచ్చి నాకు పెళ్లి చేయాలంటే మేనవారి నారదుని బిడ్డను చేసుకోవాలంటే నేను చేసుకుంటా, నారదవారి పిల్లద్దు, మేనవారి బిడ్డలంటే నారదుని బిడ్డ అక్క నాగమ్మాలకులు ఏడుగురు బిడ్డలు కలికి సిలికల కన్య కామరాతి దేవిని తీసుకొచ్చి కళ్యాణం చేసుకుంటాడు ఇక్కడ. సార్ దీని చరిత్ర నాట.
ఈ విధంగా ఉంటుంది. అక్క మాంకాలంత ఆశీస్సులు ఎప్పటికీ మీ ఇల్లు వెలుగులతోనే ఉంటారు. నాదివాడు చుట్టు కానీ పాలివాడు బంధు కానీ మరి ఒక్కళ్ళు వెయ్యిళ్ళు కానీ మన్ను ముట్టుకుంటే ఆ దేవుడు నీకు బంగారం ఇవ్వని లక్షలాది సంపద, కోట్లాది ఆస్తులు, కొడుకులు బిడ్డలు కోటి సంపద కలిగిన, అల్లులు బిడ్డలు అధిక సంపద కలిగిన. మళ్ళీ టర్ములు కూడా సారు అక్క మాంకాల ఆశీస్సులతో మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలి. మంత్రి కూడా అక్క మాంకాలి ఉంటే సార్ మీద కరెక్ట్ నమ్మకం ఉన్న వారికి ఇమ్మాయి ఉంటుంది.
అరే వా
కోరుకున్న వారికి మీరే దేవుడు పువ్వుల బంగారం కానీ అక్క మాంకాలి ఆశీస్సులని శివ దీవెన మహాదేవుని మళ్ళీ ముట్టుకుంటే బంగారమై పర్వతాల వల్లే.
చింటూ ఇది ఆపి నేను మిగతా నేను లోకల్
బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బ్లాక్ కాంగ్రెస్ అమృతాపూర్ గంగాధర్ గౌడ్ కూడా స్టేజ్ మీదకి రావాలనుకుంటున్నాం. అట్లానే Muppa Gangareddy market committee chairman Muppa Gangareddy గారు కూడా స్టేజ్ మీదకి రావాలా. అమృతాపూర్ గంగాధర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాం. అట్లా డాక్టర్ షాదుల్లా గారు, మరి రామచంద్ర గౌడ్ గారు, నవీన్ గారు, అట్లనే మన వైస్ ప్రెసిడెంట్ నాగేశ్వర్ గారు, ముప్ప గంగారెడ్డి గారు, అట్లాగే మన ముల్లంగి నరస ఎక్స్ఎంపీ గారు వేదిక మీద రావాలనుకుంటున్నాం.
అన్న ఇగో మీరు కార్యకర్తలు ఎంత కోరికట్టు.
సతీష్ రెడ్డి, చాలా మంది అందరూ పక్కకు ఒక్కొక్కరు పిలుస్తాం అందరినీ. మన గంగాధరు అట్లా ఏడున్న వాళ్ళు ఈ కార్యక్రమము గొల్ల కుర్మలు వీరప్ప కళ్యాణం చేస్తున్నారు. కళ్యాణం తరఫున మా మిట్టాపల్లి గొల్ల కుర్మలందరూ కూడా సార్ని ఆహ్వానం చేయాలని సార్ దగ్గరికి మేము అందరం పోయి అడిగినప్పుడు తప్పకుండా రావడానికి ఒప్పుకున్నాడు. మరి చెప్పిన ప్రకారమే ఇక్కడ రావడం కూడా జరిగింది. గొల్ల కుర్మలందరూ కూడా పెద్ద ఎత్తున 11 సంవత్సరాలకు ఈ పండుగను చేస్తున్నారు. మరి ఇది ఐదారు రోజుల పండుగ. ప్రతి ఇంటికి 30-40 బంధువులు వచ్చారు. మరి ఒక దాదాపు 500 మేకలు వస్తున్నారు ఈ పండుగకు. చాలా పెద్ద పండుగ. మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న వారందరికీ కూడా అన్ని గ్రామాల గొల్ల కుర్మలకు కానీ, అధికారులకు కానీ, మా మండల కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్, మరి మా నాయకులందరికీ, కార్యకర్తలకు మా గ్రామ కార్యకర్తలకు, నాయకులకు, మండల కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిట్టాపల్లి గ్రామం తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ కూడా అధికారులకు, అనధికారులకు, పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, ఇది భగవంతుడి కార్యక్రమం కనుక భగవంతుడి కార్యక్రమాన్ని భగవంతుడి పద్ధతిలో నడపాలని నిశ్చయం చేసినాము.
కొంచెం పైకి లేదు వాయిస్ తీసు.
దయచేసి అన్యత ఎవరు భావించద్దు. మరి ఎవరైనా ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదలు మాట్లాడే కార్యక్రమం కంటే ముందు మరి మొట్టమొదలు
నిల్చోర్రా ఇట్లా దగ్గర. ఓకే.
కపూరి ఫటాఫట్
అరే నేను జరుగుమన్నా
ఇటు తిరగండి, ఇటు తిరగండి. నాయన ఇటు రాను.
రాజానా
ఇటు తిరుగు, ఇటు తిరగాలి, ఇటు ఇంకొకరు అటు డాక్టర్ షాదున్నాడు.
ఇటు చూడు. అక్కరన్న కంట కాకా ఇంకా జరిగి కాకా.
సర్పంచ్ పిల్ల రమేష్ గారు ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తారు. మీరు జరుగురా బాబు, అందరు చలో జరగాల.
ఓకే రైట్. రైట్.
సర్పంచ్ ఎమ్మెల్యే గారు సన్మానం. బన్ను గౌన్లోల సంఘం అధ్యక్షుడు బన్ను, ఇంకా గౌన్లోలు ఉంటే వాళ్ళు ఎమ్మెల్యే గారు
రాజు ఆగు.
ఓళ్ళు ఇష్టం ఉండాలి. పక్కా జరుగు మరి అయితే ఇంకొకరికి ఇవ్వాలి.
రాజు ఇటు చూడు, రాజు ఇటు చూడు, రాజు
మీ సేవ కోసం మేము వచ్చినాం. నాయన మిట్టాపల్లి తాండా కాంగ్రెస్ నాయకులు బాబురావు అందరు కలిసి ఎమ్మెల్యే గారికి సన్మానం చేయాలని కోరుతున్నాం.
కాకా జరుగు జరుగు. అన్న ఈ మధ్యలో ఆగుర్రే, కొంచెం ఆగుర్రే. గీనా గీనా అన్న ఇటు చూడండి, ఇగో రైట్
శంకర్ ప్రియ అడుగు, శంకర్ ప్రియ, శంకర్ ప్రియకు ఒకటే సార్
ఇటు చూడన్నా. అరే ఇటు చూడు రే, మీకే ఉన్నదే బాబు.
ఆరోగ్యం మంచిగా.
Okay sir.
గంగారు ఇద్దరు కలిసి ఎమ్మెల్యే గారి సన్మానం కోరుతున్నాం.
కింద కింద కింద
ఓలకు నేను చేస్తారా? రెండు రెండు. కొద్దిగా ఆగు బాబు, కొద్దిగా ఆగు. అరే బాబు, అరే కుర్మల పిల్లలు, అరే నీళ్ళు తెప్పిర్రా, తాగే నీళ్ళు వాటర్ బాటిల్ ఏంది ఎట్లరా? అంతా లీడర్ అయినా కట్టరా, నీళ్ళు తెప్పుర్రా.
కొద్దిగా ఆగు ఆగు.
రాజారాం
అరే దగ్గర ఉండు, వాళ్ళు వచ్చినప్పుడు దగ్గర ఉండాలి.
నడవండి. మేక పిల్లలు గొడవమంటారా ఇచ్చిపోమంటారా? అంటే పెంచుర్రు దాన్ని. ఇప్పుడు బీరప్ప వచ్చిండు, ఇప్పుడు బీరప్ప మలయ దేవుడు, బీరప్ప దేవుడు. సంతోషం. కుర్మిళ్ళన్నీ మంచిగా కానీ సౌభాగ్యం, ఆర్థికంగా ఆరోగ్యపరంగా పాడి పంటలతో సౌభాగ్యంగా ఉండాలి. గ్రామస్తులంతా సౌభాగ్యంగా ఉండాలి పాడి పంటలతో, ఆయురారోగ్యంగా విద్యాపరంగా. వీడీసీ అధ్యక్షులు ఇట్రా, నువ్వు కూడా తప్పేవి. వీడీసీ ఇంకా ఉంటే ముందటరండి. వీడీసీ అధ్యక్షులు, వీడీసీ మెంబర్స్ ముందటరండి. ఒక్క నిమిషం ఆగే తండ్రి. గ్రామ వీడీసీ సంఘం అది ఏమరా మాది పోషణ దూరం ఉంటా ఏమరా నువ్వు నాయన? బ్యాంక్ పోషణ, బ్యాంక్ పోషణ నీకు పేరు పెట్టి గంగారాజు ఆడి
ఇప్పుడు జరుగుతలేదు కానీ
పనులు విండి బాబు. మళ్ళా
తీయడం బంద్ చేస్తే చాలు.
నువ్వు రా ఇంటికి రా, లేకుంటే
వెనక జరగాలి
అయిందా తీసుకో అన్ని. తర్వాత ఎమ్మెల్యే గారు అన్ని పరిశీలన చేస్తారు. ఇప్పుడు ఏది వాగ్దానం చేయరు, దేవుడి కాడికి కాసిండ్రు అన్ని పరిశీలన. సార్కి ఈయనకి కాంట్రాక్టర్ నువ్వు శాలువా
అరే మీరు మధ్యలో చేతులు పెట్టకుర్రి కానీ కొద్దిగా.
ఇటీ నువ్వు ఇటీ
సీను ఇటు చూడు అన్న, కాకర జరిగే
రోడ్డు పనులు చురుగ్గా చేసి పగడ్బందీగా చేసినాకు కాంట్రాక్టర్ ఇంకా కూడా అన్ని పనులు మంచిగా చేయాలి. రే మలయ బీరువాళ్ళు మొత్తుకుంటారు ఆరగారు నువ్వు
ఓకే సార్.
మన MLA, రూరల్ MLA అయినటువంటి భూపతి రెడ్డి గారిని గజమాలతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్!
అని మొక్కుకున్నాం. మరి దానికి ఫండ్స్ తక్కువన్నాయి, మరి అతి త్వరలో మీరు ఇస్తా అన్నారు, ఇస్తారు కూడా. దానికి మహాలక్ష్మి టెంపుల్ని పూర్తి చేయాలనే ఆలోచనతో అందరం కూడా అమ్మవారు వచ్చారు. మన మేడం గారు కూడా అక్కడ మొక్కున్నాం సార్, అది అతి త్వరలో చేయాలా. రాంపూర్ రోడ్డుకు ఉన్నది. మేము ఎండోమెంట్కు డబ్బులు కడతాం సార్. అట్లనే గ్రామంలో హనుమాన్ మందిరం కోసం గ్రామస్తులు అందరం కలిసి ఇంటి డబ్బులు కట్టినాం. ఎండోమెంట్లో మంజూరై ఉన్నది.
మరి అది పెండింగ్లో ఉన్న సార్. మరి మీకు ఇంతకుముందు 2 సార్లు దృష్టి తేవడం జరిగింది, గ్రామస్తులంతా అడుగుతున్నారు. పురాతనంగా డంగు సున్నంతో ఉన్న సార్ చిన్నపిల్లల కోసం స్కూలు మంజూరై అది మా ఊరు మా బడి కింద మంజూరై స్కూల్ పోయింది. మరి దాన్ని చేయిస్తే బాగుంటుంది. అది స్కూల్ మాత్రం చాలా అధ్వాన స్థితిలో ఉన్నది సార్. ఈ 3 కార్యక్రమాలు పెద్దవి ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న కార్యక్రమం ఉంటే మీరు ఇస్తారు, మేము తీసుకుంటాం, అడుగుతాం. కానీ అన్నిటి జోలి పోకుండా దయచేసి గ్రామస్తులందరం కూడా ముక్త కంఠంతో నీకు చేతులు జోడించి అడుగుతున్నాం, ఈ 3 పనులు చేయాలని చెప్పి కూడా పేరు పేరున అందరం కూడా ఇక్కడికి వచ్చిన నాయకులు కూడా సహకరించాలి, అధికారులు కూడా సహకరించాలని చెప్పి ఎమ్మెల్యే గారికి మంచి మనసునిచ్చి దేవుడు మిట్టాపల్లి గ్రామంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మేము ఎంతో ఆశతో కోరికతో ఉన్నాం. తప్పకుండా నెరవేరుస్తారని చెప్పి మేము ఆయనకు దేవుడు ఆయురారోగ్యం ఇచ్చి ఆయన కుటుంబానికి మంచిగా ఇచ్చి మంచి బుద్ధినిచ్చి మంచి జ్ఞానాన్ని ఇచ్చి ఓపికనిచ్చి మరి ప్రభుత్వంలో కూడా మంచి పేరు ప్రతిష్టనిచ్చి రాబోయే రోజుల్లో మంత్రి కూడా కావాలని చెప్పి మా ఊరు తరఫున నిండుగా మా శబరిమాత ఆశీర్వాదంతో పాటు మా ఎల్లమ్మదేవి ఆశీర్వాదం, మళ్ళీ అట్లాగే మహాలక్ష్మి ఆశీర్వాదం, బీరప్ప దేవుడు, మీద మల్లా దేవుడు, అందరి ఆశీర్వాదం కూడా ఇవ్వాలని చెప్పి వారికి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మాట్లాడాలని చెప్పి.
మన మిట్టాపల్లి గ్రామంలో బీరప్ప దేవుని యొక్క ఉత్సవాలు 11 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో మరి నన్ను గ్రామ పెద్దలు, అదేవిధంగా మరి టెంపుల్ కమిటీకి సంబంధించిన బీరప్ప దేవాలయానికి సంబంధించిన కుర్మ సంఘం సోదరులు అందరూ కూడా మరి ఆహ్వానించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు నాతో పాటు మరి వచ్చినటువంటి మీ గ్రామ నివాసి సీనియర్ నాయకులు మరి మాజీ ఎంపీపీ కంచెడి గంగాధర్ గారికి, అదేవిధంగా మన మండల పార్టీ అధ్యక్షుడు మరి మన అమృతాపూర్ గంగాధర్ గారికి, మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మరి మీ పక్క గ్రామమే కమలాపూర్ విలేజ్ మరి తమ్ముడు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మరి మనకు ఇంకో అతిథిగా వచ్చినాడు మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి, షాదుల గారికి, అదేవిధంగా రాజేశ్వర్ గారికి, మరి మన మోపాల మండల ప్రెసిడెంట్ సాయిరెడ్డి గారికి, సాయిల్ గారికి, మరి మన సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి రామచంద్ర గౌడ్ గారికి, నరేందర్ రెడ్డి గారికి, మీ గ్రామ పెద్దలకు రాజన్న, హబీబ్, రాజు, మన కిషన్ వీళ్ళందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి కుర్మ సోదరులకు, మీ గ్రామ పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు బీరప్ప పండుగ అంటే నేను మన గ్రామస్తులు వచ్చినప్పుడు మేము చాలా పెద్దగా చేస్తూ ఉన్నాం, మీరు మరి మా గ్రామానికి ఇంకా రాలేదు, మరి వచ్చినప్పుడు ఖచ్చితంగా రావాలని అంటే నేను ఏదో చిన్న పండుగ అనుకున్నా. కానీ ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక పెద్ద జాతర ఉంది, వేల మంది ఉన్నారు. ఇంత పెద్ద కార్యక్రమంలో మరి నన్ను భాగస్వామ్యం చేసినందుకు, మరి బీరప్ప స్వామి దర్శనం చేయించి మరి ఆశీర్వాదం ఇచ్చినందుకు, తీసుకునే భాగ్యం కలిగినందుకు మీకు అందరికీ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ మరి నాకు అదృష్టంగా భావిస్తా ఉన్నా మీ అందరితోని దీంట్లో భాగస్వామ్యం కావడం. సో ఇక్కడ నిజంగా చూస్తే చాలా పెద్ద ఒక పండుగ వాతావరణం ఉంది. అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా కొత్త బట్టలు వేసుకొని భక్తి శ్రద్ధలతోని మరి బీరప్ప దేవుని యొక్క భక్తి శ్రద్ధలతో మరి అందరు కూడా పూజలు చేస్తున్నటువంటి విధానము మన యొక్క సంస్కృతికి మనకు నిదర్శనం ఇది. మీ అందరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది ఏంటంటే బీరప్ప దయతోని మరి గొల్ల కుర్మ సోదరులే కాదు, మొత్తం మిట్టపల్లి గ్రామస్తులు ఇక్కడ ఉన్నటువంటి అందరూ మన ప్రాంతం వారు అందరు కూడా ఆ దేవుని దయతోని మరి అందరు కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని పాడి పంటలతోని మరి సుఖశాంతులతోని మీరు అందరు కూడా మీ కుటుంబాలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి మరి మీ పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మీ కుటుంబానికి తర్వాత ఈ ప్రాంతానికి మంచి పేరు తెచ్చుకొని మరి సమాజానికి సేవ చేసే విధంగా వాళ్ళందరూ కూడా దేవుడు దీవించాలని చెప్పి మీ అందరిని కూడా కోరుకుంటూ మరి తప్పకుండా బీరప్ప దేవాలయం ముందుండి మాట్లాడుతూ ఉన్నాం. ఇంత చక్కటి వాతావరణము చెట్ల కింద మరి ఇక్కడ సమస్యలు చెప్పారు గ్రామమి. సరే ఇప్పుడు చాలా రోజుల నుండి గ్రామానికి వద్దాం అనుకున్నాము, ఏదో ఒకటి ఎన్నికల కూడాను ఇంకేదో ఇంకేదో అసలు రావట్లేదు. మరి అలా దేవుడు పిలిపించుకున్నాడు ఇక్కడికి అందరు మీ అందరం కలవడానికి. మరి తప్పకుండా ఇక్కడ మన గ్రామంలో ఒకటి ఇప్పుడు పెద్దలు ఆంజనేయ స్వామి టెంపుల్ కడతామని చెప్పారు, దానికి కాంట్రిబ్యూషన్ కూడా ఇచ్చారు, మరి శాంక్షన్ కూడా అయింది అది. సో మీకు అందరు కూడా తెలుసు మన ఆర్థిక పరిస్థితి ప్రభుత్వం బాగలేదని చెప్పి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మన గ్రామందే కాదు మన కాన్స్టిట్యున్సీలోనే దగ్గర దగ్గర 15 నుండి 20 టెంపుల్ ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా తప్పకుండా నేను మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాను, అవసరం ఉంటే మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. మనం త్వరలోనే వీటిలను టెండర్ ప్రక్రియ కంప్లీట్ చేసుకొని ఆ దేవాలయాన్ని కూడా స్టార్ట్ చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మహాలక్ష్మి టెంపుల్ గురించి చెప్పారు, తప్పకుండా మరి మీ గ్రామస్తులు ఏదైతే కాంట్రిబ్యూషన్ కట్టుకొని మరి అక్కడ కామన్ గుడ్ ఫండ్ కింద మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అప్లై చేయండి. మీరు ఒక సొసైటీ ఫామ్ చేసుకోండి, దానికి ఒక అకౌంట్ ఓపెన్ చేయండి, ఇవంతా కూడా పేపర్ వర్క్ కంప్లీట్ చేస్తే తప్ప అదే దాన్ని కూడా అంటే టెంపుల్ కమిటీ ఇస్తాను అంటున్నారు మహిళలు, ముఖ్యంగా మహిళలు, ఎందుకంటే మహిళలు అయితే కొంచెం ఎక్కువ భక్తి శ్రద్ధలతో ఇంకెక్కువ చేస్తారన్న నమ్మకము. మరి వాళ్ళందరూ కూడా తప్పకుండా నా వంతు సహకారం ఉంటుంది.
తప్పకుండా ఇక్కడ మహాలక్ష్మి టెంపుల్ కూడా మిట్టపల్లిలో మనం నిర్మించుకుందాం. అదేవిధంగా ఇంకా స్కూల్ విషయం చెప్పారు, ఇక్కడ హెడ్ మాస్టర్ కూడా వచ్చారు, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు వచ్చారు, తర్వాత హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు వచ్చారు. ప్రైమరీ స్కూల్లో ముఖ్యంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు, వాటర్ ప్రాబ్లం ఉందన్నారు, ఇంకా హై స్కూల్లో స్కూల్ బిల్డింగ్ కొంచెం కావాలని చెప్పారు. తప్పకుండా దాన్ని కూడా మేము పరిశీలిస్తాం. తప్పకుండా ఇప్పుడు ఎడ్యుకేషన్కు మరి మన ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నది. మరి దాంట్లో కూడా మనం ప్రపోజల్ తీసుకొని అది కూడా మనం చేయించుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఇక్కడ గుడికి రోడ్డు కూడా వేయించడం జరిగింది. మళ్ళా మొన్న మన గ్రామస్తులు అందరూ వచ్చినప్పుడు మరి ఇక్కడ చీకటి ఉంది, మాకు లైట్ కావాలంటే లైట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. మీకు ఒకటే మేము చెప్పదలుచుకున్నది, మీకు అందరు కూడా మీ అందరూ దయతోనే నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డా. మీ యొక్క ప్రేమ, అభిమానము, మీ యొక్క గౌరవం నాకు ఈ విధంగానే ఉండాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటూ, మరి నీలో ఒకటిగా ఖచ్చితంగా మీకు ఒక కుటుంబ సభ్యులాగా, మీ బిడ్డలాగా, లేకుంటే మీ తమ్ముళ్ళలాగా నీకు మీకు అన్ని విధాలుగా మీకు అండగా ఉంటాను. ముఖ్యంగా మిట్టాపల్లి గ్రామం అంటే అది రాజకీయ చైతన్యానికి పెట్టింది పేరు. 2001 నుండి నాకు కంచటి గంగన్నకు నాకు అంటే రాజకీయ సంబంధం. మరి అప్పటి నుండి కూడా ఈ గ్రామానికి ఎన్నోసార్లు నేను రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో రావడం జరిగింది, ఎన్నికలప్పుడు రావడం జరిగింది. మరి ఎన్నికలప్పుడు కూడా మీరు నన్ను ఆహ్వానించినటువంటి తీరు అక్కడ ఊరి పెరుమేల నుండి అది ఇంకా నేను జీవితంలో మర్చిపోలేను. కాబట్టి మీ గ్రామం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించి గ్రామానికి అన్ని విధాలుగా నేను మరి ప్రభుత్వం తరఫున అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ మీకు అందరు కూడా మళ్ళొకసారి ఆ బీరప్ప దీవెనలు ఉండాలి, మీరందరూ చల్లగా ఉండాలి. ఇదే ప్రేమతోని, ఇదే అనుబంధంతో, మరి అభిమానంతో మనందరం కూడా కలిసి ఉందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాము. కానీ అంటే మనం ఎక్కువ రాజకీయం మాట్లాడితే బాగుండదు. సో మన గ్రామానికి సంబంధించినటువంటి మట్టుకే.